నమస్తే, welcome to hit TV. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురు.
నమస్కారం మా చాందిని.
బాగున్నారా సార్?
బాగున్నానమ్మా చాందిని.
గురువు గారు, అసలు వినాయకుడికి తొండం ఎటువైపు ఉండాలి, ఎటువైపు ఉంటే మంచిది అంటారు?
తొండము సాధారణంగా మనం చూసేటటువంటి వినాయకుడు విగ్రహాలలో ఇలా ఉండి ఇలా వంపు తిరిగి ఇలా ఎడం వైపు లడ్డు పట్టుకుని ఉంటుంది. లడ్డు దానిపైన ఉంటుంది బొమ్మల్లో ఎక్కువ. కొన్ని వీడియోల్లో కొన్ని బొమ్మల్లో రైట్ సైడ్ వస్తుంది. సో దీన్ని దక్షిణ భాగము వామ భాగము అంటాం. వామ భాగములో అంటే ఎడమ భాగములో, వామాచారం అంటే ఏంటి? ఎడం చేత్తో హారతి ఇవ్వడం, ఎడం చేత్తోనే ప్రసాదాలు అక్షంతలు వేయడం, దీన్ని వామాచారం అంటాం కదా. అందుకని వామ భాగం అంటే ఎడమ భాగం. వామాంకములో సిద్ధి బుద్ధిదేవిని ఇద్దరిని పెట్టుకుంటాడు ఆయన వినాయకుడు. కాబట్టి ఎప్పుడు కూడా ఈ లెఫ్ట్ పార్ట్ ఎవరిది అంటే స్త్రీది, అమ్మవారిది. సో ఎప్పుడు కూడా ఈ తొండం అనేటటువంటిది ఎలాగా లెఫ్ట్ సైడ్ ఎందుకు ఉంటుందంటే తను తినేసి మరి అమ్మవారికి కూడా పెట్టాలి కదా, మొత్తం లడ్డు అంతా ఆయనే తినేస్తే ఎట్లా? కాబట్టి ఈ యొక్క వామ భాగములో వామం వైపు ఎడం వైపు తిరిగినటువంటి తొండం కనుక ఉన్నట్లయితే సకల విఘ్నాలు పోతాయి. అంతేకాదు ఎక్సైటెడ్ స్టేజ్లో అంటే తాంత్రికంగా మనము పూజలు చేసినట్టుగా ఆ ఫలితం కూడా వస్తుంది. అంటే ఎలా అంటే మనము మామూలుగా ఉన్నప్పుడు గ్రౌండ్ స్టేట్ అంటాం, ఇలా శాంతంగా ఉన్నాం. మనల్ని రెచ్చగొట్టారనుకో, నిన్ను రెచ్చగొడితే ఇప్పుడు నువ్వేం చేస్తావు, కత్తి తీస్తావు. అలాగా ఆ వినాయకుడిని రెచ్చగొడితే ఆ రెచ్చిపోవడంలో ఎక్కువ మనం అవతల వాడికి నువ్వు పెట్టద్దు అని భర్త అన్నాడు అనుకో, అడుక్కునేవాడు వచ్చాడు నువ్వు వెయ్యకు అన్నాడు అనుకో, వాడి మీద భర్త మీద కోపం ఉందనుకో, ఏంట్రా వీడు చెప్పేది అని ఆ రోజు ఎక్కువ వేసేస్తాం అడుక్కునేవాడికి. అవునా? వాడు చెప్పిన దానికి భర్తకి చెప్పిన దానికి రివర్స్ చేస్తాం మనం. కాబట్టి ఇక్కడ వినాయకుడు దాన్ని ఎక్సైటెడ్ స్టేట్ అంటారు. అలాగే టీ పోసినా కాఫీ పోసినా వచ్చిన గెస్ట్లకి ఉంటే మొత్తం ఊడిచేయడం, అసలు ఇవ్వం మేమే, భార్యాభర్తలు మేము కొట్టుకుంటుంటే నువ్వు వస్తే నీకెవట్రా చూసేదని గెస్ట్లకి ఇవ్వం, లేకపోతే ఎక్కువ ఇచ్చేస్తాం. So this is called as excited stage అంటాం, దీన్నే తాంత్రికం అంటాం. ఇందులో ఉచ్చిష్ట గణపతిని మనకి సాధన వస్తుంది. ఆ సాధన ఆ పూజ ఏంటంటే చక్కగా బాగుంటుంది. మనం ఓం గణేశాయ నమః ఓం గణేశాయ అని మంత్రం ఉంటుంది, బీజమంత్రం చెప్పకూడదు. ఆ మంత్రం చేస్తూ ఒక లడ్డు తినడం అనమాట మనం. బాగుంది, మా గురువుగారు మా చేత చేయించేటప్పుడు ఈ లడ్డు తినే మా గణపతి నేను చేస్తాననేవాడిని. సో ఇలా ఎడమ వైపు చేయడం వల్ల ఇది ఫలితం ఏంటంటే ఐశ్వర్యం వస్తుంది, చదువు వస్తుంది, భార్యాభర్తల మధ్య కొట్లాట్లన్నీ తగ్గిపోతాయి, కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళకి ల్యాండ్ వాళ్ళ పేరు మీద వచ్చేస్తుంది.
ఆ విధంగా ఈ యొక్క ఫలితాలు, కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ యొక్క వినాయక చవితి వినాయకుడి పూజలో ఎడం వైపు తొండం ఉన్నప్పుడు తీరిపోతాయి. ఇకపోతే రెండవది పార్ట్, కుడివైపు తిరిగి ఉంటే ఏమిటి? ఇది దక్షిణాచార పద్ధతి. ఈ దక్షిణాచార పద్ధతిలో మనం ఏం చేయాలి అండి అంటే, వినాయకుడికి మనము అంటే direct questions, direct answers, indirect way ఉండదన్నమాట. సో గణపతికి అష్టోత్తర నామం మనం చదువుతూ ఓం గణేశాయ నమః, ఓం గం గణపతయే నమః అంటూ చదువుతూ మనం చేసుకోవాలా. ఈ యొక్క దక్షిణాచారంలో మోక్షము సిద్ధిస్తుంది. వ్యాపార సుఖాలతో పాటు దీనికి ఎక్స్టర్నల్ బెనిఫిట్ ఉంది. కుడివైపు తిరిగిన దానికి అక్కడ ఏమవుతుందంటే మనకి మోక్షము, జ్ఞానసిద్ధి. అంటే పుస్తకాలు చదివేస్తే వచ్చేది కదా జ్ఞానం, ఇంకా ఈ వినాయకుడిని ప్రత్యేకించి చేయడం ఎందుకు అనుకుంటాం. ఆ పుస్తకాల్లో ఉన్నది అర్థం అవ్వాలిగా, దాంట్లో ఉన్నటువంటి రియల్ సెన్స్, తత్వం ఏమిటి అన్నది అర్థం అవ్వాలి. కాబట్టి కుడివైపు వినాయకుడు ఉన్నప్పుడు బ్రహ్మజ్ఞానం వస్తుంది. అంటే బ్రహ్మకున్నంత జ్ఞానం మనకు వచ్చేస్తుంది. ఆ లెవెల్లో కూడా ఆశీర్వదించగలడు. బ్రహ్మజ్ఞానం అంటే ఏంటి? సృష్టి రహస్యం. ఈ సృష్టి ఎలా సృష్టించబడింది, నియమాలు ఏమిటి, ఎలా నడుచుకోవాలి ఇతరులతో. స్కూల్కి వెళ్ళినప్పుడు తల్లి ఏం చెప్పుద్ది, స్కూల్లో పిల్లలతో మా దెబ్బలాడుకో, ఫైటింగ్లు చేయకు. ఇది సొసైటీ, సొసైటీకి ఉన్నటువంటి నాలెడ్జ్. సో దీన్నే సోషియాలజీ అంటాం. అలా మనము ఆంథ్రపాలజీ, సోషియాలజీ ఈ సబ్జెక్ట్స్ ఎట్లా అయితే మనం పెట్టామో అలా ఈ వినాయకుడికి కుడివైపు ఉండడం వల్ల సొసైటీలో ఉన్నటువంటి సమస్యలు ఎలా మనం డీల్ చేయాలి. అండ్ కష్టాలు వచ్చినప్పుడు డైరెక్ట్ వెళ్ళి సముద్రం దూకేసే వాళ్ళు ఉంటారు, డైరెక్ట్ వెళ్ళి నదుల్లో.
అవును.
ఇప్పుడు ఆ టైప్ మారిందనమాట. కాబట్టి మొండి వాళ్ళు అయ్యారు. అంటే సొసైటీస్ తగ్గినాయి. ప్రెషర్ నుంచి సొసైటీ చేసుకోవడం సమస్యకు పరిష్కారం కాదు, మనము లడాయీకరణ, ఫైట్ చేయాలి అని చెప్పేసి వచ్చింది. ఎక్కువగా ఆడవాళ్ళు ఈ కుడివైపు ఉన్నటువంటి తిరిగినటువంటి తొండం వైపు పూజ చేస్తే మంచిది, ఎడం వైపు కంటే కూడా. కారణం ఏంటంటే ఇదివరకు పెళ్ళిళ్ళు చేసినప్పుడు మగాళ్ళు ఏం చేసేవారు పాతకాలంలో, తాగి వచ్చినా తాగి రాకపోయినా మొత్తం భార్యలందరినీ ఎక్కువ, కొంతమంది, అందరూ కాదు, బాధేసేవారు.
అవును.
బాధేస్తే పాపం ఏడ్చుకుంటూనే కాపురం చేసేది తప్ప ఎవరైనా పాపం ఇదయిందా, బాధపడ్డారా, పోలీస్ స్టేషన్లకు ఎక్కారా?
లేదు.
ఎక్కలేదు. ట్రెండ్ మారింది, కలి ప్రభావం మారింది. సెకండ్ ఫేజ్లోకి వచ్చాం. సెకండ్ ఫేజ్లో మనకి కాన్స్టిట్యూషన్ ఇచ్చినటువంటి రైట్స్ని మనం తీసుకుని, వీడు నన్ను అడగకపోయినా సరే వీడు నన్ను వరకట్నం అడిగాడు, వేధింపులు 498A. వీడు రెండో పెళ్ళికి ట్రై చేస్తున్నాడు 495. వీడు రెండో పెళ్లి చేసేసుకున్నాడు 495. డొమెస్టిక్ వైలెన్స్, గృహహింస, ఈ టైప్లో పోలీస్ స్టేషన్లన్నీ కంప్లైంట్లు ఇచ్చేసి నింపేశారు. ఒక్క భర్త చేసిన పాపానికి అత్త, మామ, భర్త, భర్త చెల్లెళ్ళు, ఇలా కొంతకాలం హవా నడిచింది. మంచిగా చేద్దాం అనుకున్నప్పుడు ఆడవాళ్ళు దుర్వినియోగం చేసుకుంటున్నారు కాబట్టి కాన్స్టిట్యూషన్ కూడా సుప్రీంకోర్టు కూడా వద్దులే పాపం వీడిని ఒక్కడనే ఉంచుదాం, అత్తగారులు మాంగారులు డీసీపీ లెవెల్ ఆఫీసర్ ఎంక్వైరీ తర్వాత అప్పుడు తీసేద్దామని అలా మారింది. ఇప్పుడు 2025కి వచ్చాం మనం, ట్రెండ్ మారింది. No question, no police station, no law, no court. వినాయకుడికి రైట్ సైడ్ తొండం పెట్టి పూజ చేస్తున్నారు, జ్ఞానం ఎక్కువైపోతుంది. అందువలన చూడు, వరుస పెట్టి నువ్వు 8 రోజుల నుంచి మనం పేపర్లో చూస్తే, ఇప్పుడు ఇంకా తగ్గినాయి అనుకో, వరుస పెట్టి 8 రోజులు హడిలిపోయారు మగవాళ్ళంతా. పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే అమ్మాయిల్ని పాస్ పడిపోయింది. ఎందువల్లంటే సాంబార్లో విషం పెట్టి చంపేసిన భార్య, తర్వాత అన్నంలో ఏదో కలిపేసి, అంటే ఇంకా ఏం అడగట్లేదు అనమాట, డైరెక్ట్ లేపేయడమే. అందువలన అదంతా ఎందుకు వచ్చింది? విసిగిచ్చేసారు. అంటే ఈ విసిగిచ్చేసినప్పుడు, బాగా విసిగిపోయినప్పుడు బ్యాలెన్స్ తప్పకుండా ఉండడం కోసం ఈ కుడివైపు తిరిగినటువంటి వినాయకుడిని చేసుకుంటే బాగుంటుంది. చంపరు అనమాట.
ఓకే.
కొంచెం కోపం తగ్గి మరి వెధవా అని చెప్పి వాడిని ఎలా కంట్రోల్ చేయాలో definitely we can take the help of the police. చాలామంది పెద్ద చెప్తారు ఏమని, పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, వెళ్ళిపోయారు, మా పరువు పోయింది, మేము కాపరాలు ఇంకా ఎలా చేస్తాం, ఆ అమ్మాయి మళ్ళీ ఎలా వస్తుంది, మరి నువ్వు చేసింది ఏంటి, నీ కొడుకు చేసింది ఏంటి అని అడగరు అనమాట. So it is a stupid question. ప్రతి ఆడపిల్లలు వెళ్ళాలి, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, ధైర్యం, కోర్టులకు వెళ్ళాలి. ఆ జ్ఞానం అనేది ఎలా వస్తుంది? అది గవర్నమెంట్ హాస్టల్స్ అవి, ఎలక్ట్రిక్ బిల్ కట్టడానికి కరెంట్ ఆఫీస్కి వెళ్ళట్లేదా? వాటర్ కట్టడానికి వాటర్ వెళ్ళట్లేదు? గవర్నమెంట్ ఆఫీస్ అది. పోలీస్ స్టేషన్ మంది, పోలీసు వాళ్ళు దేవుళ్ళు, మనవాళ్ళు వాళ్ళు. జైలు కూడా గవర్నమెంట్ హాస్టలే, వెళ్ళాలి. జైలుకి వెళ్ళిపోయావా, జైలుకి వెళ్ళిపోయి తప్పు పనులు చేసి జైలుకి వెళ్ళకూడదు. ఇలా భార్య కేసులు పెడితే భర్తలు వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. ఒక శిక్షణ ఇస్తారు, ఒక 21 డేస్ అవి ఇవి అన్నీ తుడిపిస్తే వచ్చి నోరు మూసుకొని, దానికి ఎందుకురా బాబు నన్ను జైల్లో పడేశారు, ఎవరితో మాట్లాడడానికి లేదు, ఇక్కడ మా ఆవిడతో కబుర్లు చెప్పుకోవచ్చాను బుద్ధొచ్చి బోల్డ్ మంది భర్తలు మారిన సందర్భాలు ఉన్నాయి. సో ఈ జ్ఞానాన్ని, ఇటువంటి కాంప్లెక్స్ కష్టాలు అంటారు వీటిని, ఈ కాంప్లెక్స్ కష్టాల నుంచి ఎలా దాటాలి, సామాన్య మానవుడికి ఇది అర్థం కాదు, తప్పేమో అని అనిపిస్తుంది. కానీ ఎటువంటి కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసేటటువంటి నైపుణ్యము మనకి ఈ కుడివైపు తిరిగినటువంటి వినాయకుడి వల్ల వస్తుందమ్మా. అందువలన రెండూ చేసుకోవచ్చు. అండ్ దీనికి మన పర్పస్ని బట్టి తొండం ఫోటో మార్చడమేగా. ఇప్పుడు ఫోటో మార్కెట్లో దొరుకుతాయి, ఫోటో వాళ్ళకి కూడా బిజినెస్ బాగా పెరుగుద్ది, ఎడమవైపు రైట్ సైడ్.
అవును. ధన్యవాదాలు గురువు గారు, చాలా చక్కగా వివరించారు.